హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజున పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పదహారు విడత సాయాన్ని ప్రధానమంత్రి మోడీ గారు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి చాలా మంది ఈ రోజు ఉదయం నుంచి స్టేటస్ అయితే చెక్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన పీఎం కిసాన్ కి సంబంధించిన వెబ్సైట్ అనేది ఈ రోజు మార్నింగ్ నుంచి సరిగా అనేది వర్క్ అనేది కాలేదు. ఇప్పటి వరకు కూడా సరిగా అనేది వర్క్ కాలేదు. ఇప్పుడే పూర్తిగా ఈ యొక్క పీఎం కిసాన్ కి సంబంధించిన ఆన్లైన్ వెబ్సైట్ అనేది పూర్తిగా అప్డేట్ అనేది అవడం జరిగింది. అలాగే పదహారు విడతకి సంబంధించిన స్టేటస్ కూడా ఆన్లైన్ లో అప్డేట్ అయితే కావడం జరిగింది. దీనికి సంబంధించి మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు సంబంధించి స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి నో your status ఉంది కదా, ఇక్కడ మీకు సంబంధించి ఈ బటన్ అనేది క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్కరికి సంబంధించి పీఎం కిసాన్ కి సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ అనేది ఉంటుంది. ఈ యొక్క రిజిస్ట్రేషన్ నంబర్ మీద ఇక్కడ మీరైతే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు రిజిస్ట్రేషన్ నంబర్ కనుక తెలియకపోయినట్లయితే ఇక్కడ నో your registration number ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. అంటే తెలియని వాళ్ళు మాత్రమే ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ మీకు సంబంధించిన ఫోన్ నంబర్ కానీ లేదా ఆధార్ నంబర్ అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ ఆధార్ నంబర్ లేదా ఫోన్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఈ క్యాప్చాని కరెక్ట్ గా ఎంటర్ చేసి ఇక్కడ గెట్ మొబైల్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే ఈ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ అయితే చూపిస్తుంది. నాకు పీఎం కిసాన్ కి సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ అనేది తెలుసు కాబట్టి ఇక్కడ నేను నాకు సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ అనేది ఇక్కడ ఎంటర్ అనేది చేయడం జరిగింది. మనం ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి కనుక అయినట్లయితే ఏపీ అని, తెలంగాణ కనుక అయినట్లయితే టిఎస్ అనేది ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఏపీ అనేది నేనైతే ఎంటర్ చేశాను. ఈ యొక్క క్యాప్చాన్ కూడా తప్పులు లేకుండా ఇక్కడ ఎంటర్ అనేది చేస్తున్నాను. ఎంటర్ అనేది చేశాను. ఇక్కడ గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తున్నాను. చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క పీఎం కిసాన్ కి సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ కి ఏదైతే మొబైల్ నంబర్ ఇచ్చుంటారో లేకపోతే ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నంబర్ కూడా ఓటీపీ అనేది వెళ్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంబంధించిన మొబైల్ నంబర్ ఏదైతే ఉంటుందో లాస్ట్ నాలుగు నంబర్లు ఇక్కడ చూపిస్తాయి. ఆ మొబైల్ నంబర్ కి ఓటీపీ అనేది వెళ్తుంటుంది. ఇప్పుడు నేను ఈ యొక్క ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. మనకు టోటల్ గా నాలుగు నంబర్లు వచ్చి ఉంటాయి కాబట్టి ఈ యొక్క నాలుగు నంబర్లు ఇక్కడ ఎంటర్ చేసి గెట్ డేటా మీద క్లిక్ చేయాలి. చూసారు కదా, ఆటోమేటిక్ గా నాకు ఈ యొక్క పీఎం కిసాన్ కి సంబంధించిన పూర్తి సమాచారం ఇక్కడైతే రావడం జరిగింది. చాలా మందికి సంబంధించి ఇక్కడ పదహైదో విడత మాత్రమే కనిపిస్తుంటుంది. మనకు పదహైదో విడతకి సంబంధించిన పేమెంట్ కనిపించలేదని చాలా మంది అయితే అడుగుతున్నారు. ఇక్కడ పదహైదు అని ఉంది కదా, అంటే అంటే లేటెస్ట్ ఇన్స్టాల్మెంట్ డీటెయిల్స్ దగ్గర ఇక్కడ పదిహేను కాకుండా ఇక్కడ పదహారు అనేది ఉంటుంది. చూడండి, పదహారు మీద నేను ఇక్కడైతే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే FTO Processed దగ్గర నాకు గ్రీన్ కలర్ వచ్చి ఎస్ అనేది ఉంది. అంటే ఫండ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ అనేది నాకు ప్రాసెస్ అనేది చేయబడింది. అంటే నాకు ఖచ్చితంగా పేమెంట్ అనేది వస్తుంది. ఇక్కడ fto జనరేట్ అనేది అయి ఉండి ఇక్కడ మీకు ఎస్ కనుక ఉనింది అంటే తప్పనిసరిగా మీకు సంబంధించిన పేమెంట్ అనేది ఎంత పడింది, ఆధార్ బేస్డ్ పేమెంట్ ఏ బ్యాంకుకు పడింది, ఎంత ఎంత అమౌంట్ అనేది మీకు పడింది, ఏ సమయంలో పడింది కూడా మీకు ఇక్కడైతే రావడం జరుగుతుంది. FTO ప్రాసెస్ దగ్గర ఎస్ కనుక ఉనింది అంటే తప్పనిసరిగా మీకు పేమెంట్ అనేది రానున్న రెండు లేదా మూడు రోజుల్లో తప్పనిసరిగా మీకు పేమెంట్ అనేది వస్తుంది. వీలైనంత వరకు ఈ రోజు లేదా రేపు సాయంత్రం లోపల తప్పనిసరిగా అందరికీ పేమెంట్ అనేది వస్తుంది. ఒకవేళ మీకు ఇక్కడ ఫండ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ అనేది జనరేట్ అనేది కాకపోయినా ఇక్కడ ఎలిజిబిలిటీ స్టేటస్ మనకు ఇక్కడ మరొక డౌన్ యారో బటన్ చూసారు కదా, ఈ డౌన్ యారో మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు ల్యాండ్ సీడింగ్ దగ్గర అంటే మీరు పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అది గ్రీన్ కలర్ లో ఉండాలి. అలాగే మీరు పీఎం కిసాన్ వెబ్సైట్ లో ఈకేవైసీ చేసుకుండాలి, అది కూడా గ్రీన్ కలర్ లో ఉండాలి.
అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఇవి మూడు కనుక మీకు గ్రీన్ కలర్ లో కనుక ఉనింది అంటే తప్పనిసరిగా మీకు పదహారో విడతకి సంబంధించిన పేమెంట్ అనేది ఇక్కడ మీకు FTO ప్రాసెస్ అనేది సక్సెస్ అనేది ఉంటుంది. ఇక్కడ ఇన్ఎలిజిబిలిటీ ఉన్నా లేదా ఏదైనా కారణాలు కనుక రెడ్ కలర్ లో కనుక ఉన్నాయంటే మాత్రం తప్పనిసరిగా మీకు పేమెంట్ అనేది అయితే రాదు. ఒకసారి మీరు కూడా ఇది కూడా చెక్ చేయండి. అంటే పదహారు విడతకి సంబంధించిన ఫండ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ అనేది మీకు ఎస్ అనేది లేకుండా రెడ్ కలర్ లో ఉన్నా లేకపోతే ఫండ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ అనేది మీకు ఇంకా జనరేట్ కనుక కాకపోయినట్లయితే మీకు సంబంధించిన ఎలిజిబిలిటీ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. దీనికి సంబంధించి కొత్తగా ఈ యొక్క వెబ్సైట్ కి సంబంధించిన లింక్ అనేది అప్డేట్ అనేది చేయడం జరిగింది. ఈ యొక్క pm kisan కి సంబంధించిన కొత్త లింక్ అనేది డిస్క్రిప్షన్ అనేది మీకు అయితే ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరైతే చెక్ చేయండి. అలాగే ఇంకా మీరు viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.